చేస్తాడు అని నేను అనుకుంటే,
తరుణ్ బాబు అంత జోకే మాట్లాడుతున్నాడు, సీరియస్ అనుకో.
తరుణ్ బాబు
నువ్వు నా బిడ్డ, వీడో బిడ్డ, ఆడో బిడ్డ, ఆడో బిడ్డ, ఆడ నలుగురు బిడ్డలు ఉన్నారు.
తరుణ్ బాబు నాకే దెబ్బ కొడతావా తరుణ్ బాబు? అసలు ఎంత అన్యాయం అది.
ఏ ఎందుకు లైట్ పెట్టు నా ముఖానికి?
నీ ముఖానికి ఏం పెట్టుకోలేదు, నా ముఖానికి పెట్టుకున్నా.
ఇగో చూసారా, ఇరవై నాలుగు గంటలు తిండి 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 చూసారా? అదిగో
Kanakam, పొద్దున పోయినా బండి మీద కూర్చొని కూర్చొని కుర్చీలో బోరు కొట్టి బోరు కొట్టి ఇప్పుడు ఇంటికి వచ్చి తింటున్నా. మధ్యాహ్నం కూడా అన్నం సరిగ్గా తిననా?
ఏమంటే చికెన్ బషీర్ మాస్టర్కి వెళ్తే చికెన్, మటను, చేప వండించేటువంటి తలకాయ కూర, మూడింటికి మూడు చీరలు మార్చానండి. ఈ లోపల ఇరవై నాలుగు గంటలు ఏంటో నాకు తెలియదండి, మరి మీరు అర్థం చేసుకోండి.
వాళ్ళు అర్థం చేసుకునేది అర్థం చేసుకుంటారు, కానీ నిజంగా చెప్పు, నేను మధ్యాహ్నం అన్నం తిననా సరిగ్గా?
కాపుతున్నావు ఎలా తింటావు?
తిన్ననా? ఇదిగో ఇది బతుకు మంది, ఇది మన బతుకు. ఫోన్లు ఫోన్లు ఫోన్లు.
నా ముఖం చూసా ఎలా పీకేసిందో, వాగి వాగి వాగి.
నూనె పెట్టుకోకూడదు వీడియో ముందుకు వచ్చినప్పుడు అనుకుంటా. వీడియో ముందుకు వచ్చినప్పుడు సరిగ్గా అదే టైంకి ఎందుకు నూనె చేతిలో పడుద్దో తెలియదు, నూనె చేతిలో పడుద్ది, అది తలకు పడుద్ది, నా జుట్టు ఇలా అయిపోద్ది, నా మొహం ఎండిపోయిన బెండకాయలాగా కనిపించుద్ది.
ఇప్పుడు నేను బట్టలు మార్చుకుని ఎందుకు కూర్చోబెట్టినా ఏం చెబుతావు? ఎందుకు అలా వెనక పీక్కుంటున్నావు రామ్ చరణ్ మళ్ళీని?
ఒక విషయం నాకు బాధగా ఉంది, ఆ బాధ ఏందో చెబుతా, ఒకసారి విను,
ఏం బాధ? ఆ నువ్వు ఒక్కసారి బ్లాక్ లిస్ట్లో పెట్టేవాడిని.
నీ చెవులతో ఒకసారి విను.
అవును, ఏంటి
Kanakam,
అంత బాధ? ఎదవ యాక్షన్ నీకు పళ్ళు నవ్వుతున్నాయి, ఏ కళ్ళు ఎడుతున్నా పళ్ళు నవ్వుతున్నాయి.
చెప్పుకోలేకపోతున్నా, చెప్పుకోలేకపోతున్నా ఆ బాధ.
రేపు చేసి రేపు చేసావా ఎవరినన్నా?
కాదు Kanakam,
మరి అబ్బని పడాయి మండిపోని ఎంత యాక్షన్ చేస్తున్నాడు అమ్మో.
నిజం Kanakam, నా మాట అసలు నన్ను నమ్మవు ఎందుకు Kanakam? తల్లి పోయి దత్తత తీసుకొని నన్ను నువ్వు నమ్మవు ఎందుకు?
ఆ పళ్ళు నవ్వుతా అంటే నేను ఎక్కడ నమ్మను? ఎక్కడ నువ్వు ఎడుతున్నావు? పళ్ళు నవ్వుతున్నాయి, కళ్ళు నవ్వుతున్నాయి
నా నేను ఇదిగో నోరు ఇలా తెలవగానే పళ్ళు వజ్రాల్లాగా.
తెల్లగా. అంతే, నువ్వు రోజు ముఖం కడగకపోయినా స్నానం చేయకపోయినా తెల్లగా ఉన్నావు అమ్మో. ఇలా ఎలా అనుకోకుండా ముఖంతో వేసుకుని వచ్చేస్తాడండి బట్టలు మార్చేసుకుని.
నువ్వు కామెడీ Kanakam, నువ్వు నువ్వు కామెడీలు చేయొద్దు, సీరియస్, బీ సీరియస్. నా ముఖం నాకే నచ్చట్లా ఎందుకో ఈరోజు.
అమ్మ నీ ముఖం నువ్వు వంద సార్లు చూసుకుంటున్నావు నాకు తెలుసు. చాలే, ఏం బిల్డప్ ఇస్తున్నావు అమ్మా చిచ్చి. నేను చూస్తుంటే నాకు మహా కోపం వచ్చేస్తున్నాను సాయితు.
కోప ఇప్పుడు కోపం పడే సిచ్యువేషన్ కాదు Kanakam, బాధపడే సిచ్యువేషన్ అది.
ఇంతకే నువ్వు ఎవరిని రేప్ చేసావు, ఎవరిని పాడు చేసావు, ఎవరిని గోకావు చెప్పు.
చెప్పుకోలేకపోతున్నా, ఎలా చెప్పుకోవాలో అర్థం కావట్లేదు
మరి ఆ ఆ సీన్ అయితే చెప్పుకోలేవు, ఆ సీన్ అయితే చెప్పు. ఎదవ యాక్షన్ చేయకు, ఇప్పుడు నాకే ఏడుపు వచ్చేస్తుంది, ఎదవ యాక్షన్ చేయకు.
అసలు. నేను ఈ
అయ్య బాబు ఎంత యాక్షన్ చేస్తున్నాడు చూసారా? అయ్య బాబా అయ్య బాబా అబ్బబ్బా అయ్య బాబా అనకూడదు ఇంకా చిచ్చి.
ఈ బాధలో నుంచి నేను ఎట్లా బయటపడాలో తెలియట్లా. నువ్వు ముందు నుంచి చెబుతూనే ఉన్నావు నాకు, కానీ నేను
ఏంటి ఆ బాధ? ఏంటి ఏ బాధ చెప్పు. ఏం దెయ్యం పట్టుకుంది, ఏ దెయ్యం నేను కేకెత్తుందో చెప్పు.
నేను నవ్వుతున్నా కానీ
దత్తుడు గారిని చేపించాను కదా, దత్తుడు గారు ఏమన్నారు? బంగారం అని చెప్పారు.
అయ్యే నీకు
పెళ్ళి మే నెలలో అవుతుంది, నీకు శనివారాలు చేసుకోమన్నారు. శనివారం ఎప్పుడు చూసుకో.
నీకు నేను నవ్వుతున్నట్లు కనిపిస్తున్నా కానీ నేను ఏడుస్తున్నా, నీకు అర్థం కావట్లేదు మ్యాటరు.
ఇంకా పైకి పెట్టు, నాకు పైకి పెట్టు,
ఇదిగో పైకే, ఇదిగో
నిలబెట్టు అలాగా.
ఓకే, నేను కట్ అయిపోతా అనుకో.
ఓకే.
సరిగ్గా ఇలా చేతితోటి కొట్టానంటే ఐదేళ్ళు కూడా ముఖానికి ఏళ్ళు పడిపోతాయి.
Shut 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 shut.
చాలు యాక్షన్లు చేయకమ్మా, నేను బట్టలు మార్చుకోవాలి, నీకు అన్నం వండాలమ్మా.
ఎవరిని కొట్టాలో తెలియక ఆ కోపాన్ని అరటికాయ మీద చూపెత్తన్నా. ఏం చేయాలి చెప్పు నేను అసలు.
నీ తొడ మీద నువ్వు కొట్టుకో, కోపం పోవాలంటే నీ తొడ మీద దవడ మీద ఫట్ అని కొట్టుకో.
ఇంత కోపం ఇంత కోపం ఎందుకు వస్తుంది నాకు అసలు, నాకు అర్థం కావట్లేదు kanakam.
నా మీద ఎత్తావేంటి నువ్వు? నా మీద ఎత్తున్నావేంటి? అటు తిప్పు
ఇంత కోపం ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు kanakam.
అటు తిప్పి ఇటు తిప్పి నా మీద,
ఇంత కోపం ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు.
అటు తిప్పి ఇటు తిప్పి నా మీద. అది కింద పడిపోయింది సార్, అది అది పచ్చడి పచ్చడి అయిపోయింది అది.
ఇంత కోపం ఇంత కోపం ఎందుకు వస్తుంది,
ఏ ఎంత యాక్షన్ చేయకు, పానాలు అవి సాయితో
ఇంత కోపం ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు.
అవి పాదులు అవి.
ఈ అద్దం చూడు ఎట్టుందో.
నీకు దెయ్యం పడితే చెప్పు, జోడు తీసుకుని కొడతాను ఒకసారి. ఎదవ యాక్షన్ చేయకు నువ్వు, పిచ్చి యాక్షన్ చేయకమ్మా, నాకు కోపం వస్తుంది, నాకు మెంటలు వస్తుంది, పిచ్చి యాక్షన్ చేయకు.
ఈ బొమ్మతో అన్న కట్టుకుంటా, ఈ బొమ్మతో ఆయన కొట్టుకుంటా. దెబ్బ తగులుతుందేమో చూడు, తగులుతుందా?
బొమ్మతో ఎందుకు కొట్టుకుంటున్నావు ఇప్పుడు అందరికీ అర్థం అవుతుంది.
ఈ బొమ్మతో కొట్టుకోవాలనిపిస్తుంది నాకు.
రాయితో కొట్టుకోవాలమ్మా, రాయివనా
ఇదే రాయి అనుకుంటా ఈ టైంకి. ఈ రాయితో నేను కొట్టుకుంటా నన్ను నేను.
కొట్టుకో.
బొమ్మ, ఈ బాధ నీతో నేను చెప్పుకుంటా.
అమ్మో అయ్యో బాబోయ్, ఎంత నాటకం ఆడావు సాహిత్య వీడియో గురించి, ఇంత నాటకం ఆడతావు నాకు తెలియదు సాహిత్య.
kanakam నిజంగా చెబుతున్నా, ఇదిగో నిజంగా నాకు బాధ అనేది వచ్చింది kanakam.
మరి చెప్పు, ఎందుకు అన్ని యాక్షన్లు చేస్తావు? అది ఏం బాధ?
నిజంగా నాకు బాధ వచ్చింది kanakam. నువ్వు ఏడ్చినావు అనుకో, అసలే బాధలో ఉన్నా నేను. ఇప్పుడు ఏడ్చి నన్ను ఏడిపించినావు అనుకో, తల అద్దంలా పటక్ అంటది.
చూసారా, నేను చాలా తప్పు చేశాను, నేను పెంచుకుని చాలా తప్పు చేశానండి బాబోయ్.
kanakam దయచేసి ఈ టైం kanakam kanakam ఈ టైంలో అన్నా నువ్వు నవ్వుతూ నాకు నవ్విపించు kanakam.
వీడికి ఇల్లు రాద్దాం అనుకున్నాడు, ఇల్లు లేదు ఏది ఏమీ రాయనండి బాబోయ్.
ఈ ఫోటోలో ఎట్లా నవ్వుతున్నావు అట్లా నవ్వు.
ఇప్పుడు ఏంటి నీ బాధ ఏంటి?
నా బాధ ఏంటంటే kanakam,
మళ్ళీ బాధ ఏంటి నువ్వు ఎన్నిసార్లు చెప్తావు? ఇందా నా బాధ ఏంటి, నా బాధ ఏంటి అంటే ఇప్పుడు నేను నిజంగా కొట్టేస్తున్నాడు అని చెబుతారు అందరూని.
చెప్పు చెప్పుకోలేకపోతున్నా.
నాకు కోపం వచ్చేస్తుంది సాయితు. ఏంటి రేపు చేసావా, లేకపోతే గోకేవా, లేకపోతే నేను రేపు చేసిందా? చిచ్చి అమ్మని యాక్టింగ్ మండిపోను.
నన్ను అసలు నేను ఒక మగాడిని, అసలు నేను ఇలా ఎందుకు అసలు నాకు అర్థమే కావట్లేదు.
చిచ్చి సాయితు, వీడియోకి ఇంత యాక్షన్ వద్దమ్మా, నేను బట్టలు మార్చుకోవాలమ్మా, నీకు ఒక గ్లాసు బియ్యం వండాలమ్మా.
వీడియో కాదు kanakam, అందరికీ అందరికీ చెప్పుకునే మాట ఇది. అందుకని నేను అందరి ముందు చెప్పుకుంటున్నా పబ్లిక్లో.
షైరామోయ్
అది ఎలా చెప్పుకోవాలంటే నిజం చెబుతున్నా చూడు, చెప్పుకోలేక కళ్ళు మూసుకొని చెబుతున్నా.
సాయితు, నీకు నువ్వేమి ఏడవకు, ఇదిగో నీకు ఇచ్చేసాను, ఏడవకు ఇంకా. ఓకే.
ఇలానే జరిగింది. ఈ పువ్వులా ఉండేవాడిని నేను,
నువ్వా నా దగ్గరికి వచ్చినప్పుడు అని ఉన్నాడు, ఇప్పుడు బెలూన్ ఉబ్బుతుంది, అలా ఉబ్బావు.
పువ్వులా ఉండేవాడిని.
షమ్మా,
చివరికి ఎలా అయిపోయినా తెలుసా? ట్యాబ్లెట్లా అయిపోయినా. ఏం జరిగిందంటే మ్యాటరు, నువ్వు తాగులే ఎనర్జీ వచ్చేది.
ఆ పువ్వులు ఎందుకు కట్టేసావు అలా తప్పేనా?
వద్దులే ఇదిగో
పువ్వులు ఎంత నీట్గా నేను ఇచ్చే చేతికి మళ్ళీ నువ్వు నువ్వు ఒక నాకు ఇలాగ ఇవి.
యాక్షన్ చేయకు, సిరాకు చిన్నపిల్లడు మళ్ళీ.
సరే ఇంకా చెప్పేస్తా, ఇంక ఇవన్నీ కామెడీలు వద్దు, నవ్వులాటొద్దు, సీరియస్ ఇది, జోక్ కాదు కనుక. సీరియస్గా నేను చెప్పేస్తున్నా. ఇప్పటివరకు ఏదో చెప్పుకోలేక ఆ బాధని నేను దిగమింగుకుంటూ దాన్ని అలా స్టక్ చేసి ఉంచిన కనుక నా మాటను. నేను ఫస్ట్ జాబ్ చేసేవాడినిగా జాబ్ చేసేవాడినిగా అదే నీకు నేను నీకు చూస్తున్నా, నీ మొహం నేను ఎడ చూస్తున్నా.
నేను నీ ముఖంకి చూస్తున్నాను చూడు.
నేను జాబ్ చేసేవాడినిగా ఫస్ట్ నీ దగ్గరకు రాకముందు. జాబ్ చేసినంతకాలం మా నాన్న నన్ను ఏం అనలేదు ఒక్క మాట కూడా. కానీ ఇప్పుడు తెగ తిడతాండు. ఎందుకు తిడతాను చెప్పానా? ఏందిరా ఆ పిచ్చి వీడియోలు చేసుకుంటా నువ్వు, జాబుకు పోతే ఇరవై వేలు వస్తాయి కదా, వయసు కుర్రోడివి, ఇంకా రెండు నెలల్లో ఇంకా
నువ్వు శతముదురు అని మీ నాన్నకు తెలియదేమో, ఇంకా అలా పెద్ద అమౌంట్ కొట్టేద్దామని చూస్తున్నావు లక్ష్మమ్మ దగ్గర. నాకు తెలుసు, అందరికీ తెలుసు, అమెరికాకి తెలుసు, ఈ వీడియోలో అందరికీ తెలుసు.
ఇంకా ఇంకా రెండు నెలల్లో పెళ్ళి ఇంకా రెండు నెలల్లో పెళ్ళి చేసుకునేవాడివి.
రెండు నెలల మే నెలలు ఎన్నాళ్ళు ఉంది?
అదే వాళ్ళకి తెలియదుగా మే నెలని, నీకు నాకు తెలుసు, వాళ్ళకి మే నెల అని తెలియదు కదా.
ఓకే ఓకే
ఇంకా రెండు నెలల్లో పెళ్లి చేసుకునేవాడివి, ఏందిరా ఈ వీడియోలు అనుకుంటా తిరుగుతున్నావు, ఎందుకురా వదిలేరా అంటండు.
ఓకే.
అంటే నేను చెప్పిన, కాదు నాన్న అది నాకు రెండు నెలలు టైం నాన్న అంటే, రెండు నెలల్లో పెళ్లి చేస్తారా అంటే జాబ్కి పోరా అంటే వీడియోలోకి పోతున్నావు ఏందిరా నువ్వు అంటండు. ఇప్పుడు నేను ఎవరికి చెప్పుకోలేని బాధ, నీకు చెప్పుకుందామా అంటే నాయనా నీకు దండం, నీకు నచ్చింది చెయ్యి అంటావు. నాకేమో వీడియోలు పిచ్చి, వీడియోలు చేయాలని ఇంట్రెస్ట్, మా నాన్నేమో వీడియోలు వద్దు జాబ్ చేయి అంటండు. ఇప్పుడు నేను ఎవరికి చెప్పుకోవాలి కనుక ఈ బాధ?
ఇది బాధ, ఇది ఏమన్నా బాధ ఇది?
బాధే కనుక, బాధే కనుక.
అప్పని మాయ మండిపోను, వీడియోకి ఇంత యాక్షన్ చేస్తావని నాకు తెలియదు అమ్మోయ్. ఈ
కళ్ళలో నుంచి నీళ్లు రావట్లేదులే కానీ గుండెలో నుంచి నీళ్లు వస్తున్నాయి కనుక.
గుండెలోంచి నీళ్ళు వచ్చేసి ఆ కింద ప్యాంట్లోంచి తడిసిపోతుందా?
కనుక నువ్వు జోకులు చేస్తున్నావు అనుకో, నిజం చూతున్నా చూడు, నిజం చూతున్నా, కళ్ళ చూడు కాదు ఈసారి పగిలేదు, ఫ్యాన్ పగిలిపోయింది చదువుతున్నా
కళ్ళజోడు పగిలిపోతుందా? ఫ్యాన్ పగిలిపోతే ఈ వీడియోలో చెప్తాను, నువ్వు మళ్ళీ ఫ్యాన్ పెట్టే వరకు నిరాహార దీక్ష చేస్తాను నేను.
అనుకో. ఇప్పుడు ఈ బాధకి సొల్యూషన్ ఏంది కనుక, ఏం చేయాలి నేను?
నువ్వు గుడ్లు ఇప్పేసుకుని కాళ్ళు పైకి పెట్టేసి తపస్సు చెయ్యి. రామ,
నేను సీరియస్ నేను సీరియస్గా మాట్లాడుతున్నప్పుడు సీరియస్గా మాట్లాడు, నాకు ఇప్పుడు మెంటల్ తెప్పేయొద్దు చదువుతున్నా చూడు, సీరియస్ సీరియస్, జోకులొద్దు.
నేను కార్తీక మాసం ఇది, ఇదిగో ఈపినున్నగా ఉన్నది గుద్దానంటే అర్థమవుతుందా? ఇది కార్తీక మాసం, నువ్వు బట్టలన్నీ ఇప్పేసి పైకి కాలు పెట్టి నువ్వు తపస్సు చెయ్యి.
కుదుతావా? దమ్ముందా
ఎదవాక్షన్ చేయకు, విశ్వరూపం చూపించకు నాకు దగ్గర.
కనుక? ఇవన్నీ ముచ్చట్లొద్దు, సీరియస్గా మాట్లాడుతున్నా. ఇప్పుడు నేను ఏం చేస్తే బాగుంటుందో నాకు చెప్పు కనుక ఒక మాట.
ఏం చేయటం ఏంటి? జాబ్ చేసుకోపోనీ మరి.
జాబ్ చేసుకుంటే మంచిదా, వీడియోలు చేసుకుంటే మంచిదా?
జాబ్ చేసుకుంటే మంచి జాబ్ చేసుకో శుభ్రంగా. నాకు నాకు వీడియోలో ఇల్లు గోలో తప్పిపోతుంది ఆ ప్రజలందరూ.
నా ఇంట్రెస్ట్ వీడియోలు ఇంట్రెస్ట్ కనుక
మరి ఇంకెందుకు మరి అవ్వప్ప కొట్టండి, పదహారు పళ్ళు రాలిపోతాయి, గడ్డ మీద ఉన్న ఎంటుకలు అన్నీ ఊడిపోతాయి.
నాకు
నీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టు ఇంట్రెస్ట్ చేసుకో మరి. చెప్పు, నాన్న నాకు ఇంట్రెస్ట్ వచ్చి వచ్చే నెలలో నీకు లక్ష రూపాయలు చేతులు పెడతానని చెప్పు. నువ్వు పెట్టకపోయినా పెడతానని చెప్పు.
పెట్టకపోతే అప్పుడు తిడతాడు. ఇప్పుడు సినిమా తీసి డబ్బులు పోగొట్టును,
తిట్టు తిట్టినా పర్వాలేదు, మన తండ్రే కదమ్మా తిట్టింది, అంతే కదా.
ఇప్పుడు
ఇప్పుడు నా పిల్ల తిట్టింది, నా పిల్లే కదా అనుకుంటాను. ఆ అమ్మని నేను తిట్టాను, నా అమ్మాయి కదా అనుకుంటుంది.
ఇప్పుడు సినిమా తీసి డబ్బులు పోగొట్టును, ఇంకా వీడియోలు వీడియోలు వద్దు ఆపేసి జాబ్కి పో శుభ్రంగా అంటాడు. నాకేమో నిన్ను తల్లిలా చూసుకున్న ఇన్ని రోజులు నిన్ను వదిలిపోవాలనిపించట్లేదు కనుక.
సాహిత్యం నేను నీ మొఖం చూస్తున్నాను, అర్థమవుతుందా?
నేను కూడా నీ ముఖమే చూస్తున్నా కనుక.
ఎంత యాక్షన్! ఈ వీడియోకి నన్ను బట్టలు మార్పించుకోకుండా గ్లాసులు బియ్యం స్టవ్ మీద పెట్టకుండా ఇంత యాక్షన్ వీడియో అవసరం అంటావా?
చించేత్తా ఇప్పుడు నా నువ్వు నువ్వు నా చించేత్తా, నువ్వు గుర్తు పెట్టుకో.
బాయ్ ఇది మంచిది. ఇది రాకేష్ మాస్టర్ రోయ్, గుర్తుండాలి. ఇది రాకేష్ మాస్టర్. ఈ ప్యాంట్ ఎంత మంచిదో క్లాత్ చూసావా?
రాకేష్ మాస్టర్, నువ్వు రాకేష్ మాస్టర్ అన్నావు కాబట్టి వదిలేసిన, లేకపోతే దాన్ని ఇప్పుడు ముక్కలు ముక్కలు చేసేవాడిని.
ఓకే,
నాకు అంత అంత కోపంలో ఉన్నా నేను ఇప్పుడు, అంత కోపంలో ఉన్నా నేను ఇప్పుడు, తెగిపోద్ది షర్ట్ చినిగిపోయిద్ది ఇప్పుడు.
నువ్వు ఒక్కరోజు ముక్కలు చేసావంటే నీ ప్యాంటు నిక్క ఇప్పుడు బాగా తహసీల్దారి వేస్తాడు నీకు కోటింగు, తరుణ్ బాబు కూడా వేస్తాడు. ఎందుకు అలా యాక్టింగ్? పాపం వాడు వంట చేస్తాను
తరుణ్ బాబు కూడా మోసం చేసిండు నన్ను, తరుణ్ బాబు కూడా మోసం చేసిండు, అది నా మనసుకి తెలుసు.
ఏం మోసం చేశాడు
తరుణ్ బాబు వద్దు తరుణ్ బాబు, నేను నిన్ను కూడా నమ్మను తరుణ్ బాబు.
ఏమండి లాక్ మార్పించేసానండి. వీడు ఎప్పుడైనా కొట్టుకుంటాడేమో నేను లాక్ మార్పించేసాను అనవసరంగా. పాపం లాక్ మార్చాడండి. ఈడు మళ్ళీ ఈడు మళ్ళీ చూసాడండి అక్కడ బషీర్
శివమణి శివమణిని మోసం చేసిన తరుణ్ బాబు,
తరుణ్ తరుణ్ బాబు నీ యాక్టింగ్ అన్నీ చూస్తున్నాడు లేక.
నన్ను నన్ను ఎలా మోసం చేయాలనిపించింది తరుణ్ బాబు. తరుణ్ బాబు నిన్ను అనట్లేదులే, నా గుండెల్లో బాధ.
మరి వెళ్తే నీ ఫోన్ నెంబర్ కూడా నాకు చూపించాలి. నీ ఫోన్ పే నెంబరు
తీసుకో ఫోన్ నెంబర్, ఏముంది అక్కడ పెద్ద మ్యాటర్, ఇంకా తీసుకో.
ఏమీ లేదా?
ఇంకా ఫోన్పే కాదు, ఇప్పుడు నాకు ఇష్టం నేను జాబ్ చేయాల్సి వస్తుంది రేపటి నుంచి.
చూసారా
నేను జాబ్కి వెళ్ళిపోతున్నానండి, క్షమించండి, ఇంకా నేను వీడియోలలోకి రాలేకపోతున్నా.
అమ్మయ్య బతికిపోయానండి బాబు. మీరు అందరూ ఏడవక్కర్లేదండి. వీడు ఇంక రేపు నుంచి జాబ్కి వెళ్ళిపోతానంటే ఒక్క వీడియో ఇవ్వక్కర్లేదు, అంతే కదా? అంతే కదా. మరి నువ్వే కదా నువ్వే అన్నావు. ఇవన్నీ మచ్చలు నేను ఇన్నాళ్ళ నుంచి నీ దగ్గరికి ఫేస్ ఎప్పుడు చూడలేదు. ఎన్ని మచ్చలేంటి నాకు? మళ్ళీ నాకు చిన్నప్పుడు పొంగు చూపింది అన్ని మచ్చలు, నీకు మచ్చలు ఎందుకు వచ్చినాయి?
దేవుడు నీ కొడుకు పంపించాలని మచ్చలు పెట్టి పంపించిండు పోరా.
ఏమంటే ఇందాక అక్కడ అలాగే అంటున్నారండి, అమ్మ కొడుకు అంటున్నారండి. అవ్వ పెంపుడు కొడుకు అని అంటలేదు, ట్రైన్లో అలాగే మీ బుద్ధులు వచ్చినాయి మీ వాగుడే వచ్చింది అంటారండి. తెగ నవ్వేశారండి. నా మాట అబద్ధం మీద అడగండి, వాడు కూడా ఉన్నాడు. అయ్యో అయిపోయిందమ్మా, ఇంక నేను వెళ్ళిపోవచ్చా?
నేను ఇంత బాధలో ఉంటే నువ్వు కామెడీలు చేస్తున్నావు, వెళ్ళిపోవచ్చా అంటావు. అంటే ఇంక ఇప్పటి ఇప్పటి వరకు వీడియోలు మింగిండు మింగిండు ఇంకా మింగడం వదిలేస్తాడు పోనీలే అని నువ్వు నన్ను నాకు శిక్ష వేస్తున్నావు కదా.
నేను వేయలేదు, నువ్వే కదా వెళ్ళిపోతానంటున్నావు. అబ్బ నీ దగ్గు మండిపోను. అవ్వ ఇంత యాక్టింగ్ కూడా నేను అనుకోలేదండి ముందులోని. ఏ ఏం ఏం చెబుతున్నావు?
నేను ఇంక రాలేకపోతున్నా మీ ముందుకు ఇక పైన అనుకుంటున్నా.
అబ్బయ్యా నాకు ప్రశాంతంగా ఉన్నాయండి గుండ్లు, తాపీగా ఉన్నాయి. మీరు అందరూ అన్న మాటలకి నాకు తూట్లాడిపోతున్నాయండి. వీడు ఏం కొట్టలేదు, ఐదు వేలు ఇవ్వండి ఐదు వేలు ఇవ్వండి ఐదు వేలు. వీడు సరుకులు కొట్టారండి. రేపు బిల్లు బిల్లు చెప్తాను మీకు. సరుకులు రేపు కొంటావా?
ఇంకా సరుకులు వద్దు ఏం వద్దు, ఇంకా నేను వెళ్ళిపోతున్నా.
అబ్బా అంతకు వేస్తున్నావా నువ్వు ప్లాను?
సరుకుల గురించి కాదు Kanakam, నీకు సరుకులు ఇచ్చేస్తా కావాలంటే.
బాబోయ్ ఏమండి సరుకుల గురించి రేపు వెళ్ళిపోతున్నాడంట.
Kanakam నీ సరుకులు నీకు ఇచ్చేస్తా, నీ సరుకులు నీకు ఇస్తా, ఇవ్వకుండా ఏముండను.
అయ్యమ్మయ్యోయ్ ఇచ్చేసి వెళ్తావా? ఓకే ఓకే
నేను ఇంకా జాబ్కి వెళ్ళిపోతున్నా, ఇంక నిన్ను చూసుకునే వాళ్ళు లేరని ఒక బాధ నాకు నిజం.
వెళ్ళిపో. అబ్బా అబ్బా ఈ పదమూడు నెలల నుంచి పదమూడు సంవత్సరాల నుంచి నువ్వే చూసావా నన్ను?
అప్పుడు వేరు, అప్పుడు వయసు కుర్రదానివి, ఇప్పుడు కొంచెం వంగిపోయినావుగా Kanakam.
ఓయ్ నేను బాగానే ఉన్నాను ఇప్పుడు, నన్ను నాటకం ఆడుకో నువ్వు.
బాగానే ఉన్నావా?
ఇదంతా కూడా లూజు లూజు అయ్యో దొరక పట్టు పట్టమంటే ఉండేదండి చెయ్య. ఇప్పుడు చూడండి లూజు లూజు అంటే మొత్తం ఇగో బాడీ అంతా కడిగిపోతుంది.
నేను చెయ్యి లూజు వదిలినా కాబట్టి ఊగుతుంది, ఇప్పుడు ఊపు.
అయ్యో బాబోయ్, ఓరి నాయన, అలా ఎక్కడ లూజు పెడుతున్నావు ఇలా అన్నప్పుడు.
ఓకేనా? నేను లూజు వదిలినా చూసుకో, కండలు చూసుకో.
ఏది లేదు, ఆడోళ్ళు వేరమ్మా, అందరూ నాకు ఎనభై సంవత్సరాలు కదమ్మా.
కనకమ్మ,
నువ్వేమో ఒక పాతికేళ్ళు కుర్రోడు, చిచ్చి పాతికేళ్ళు కదా పాతి ఏజ్ నీకు.
కనకమ్మ ఒకటి చెబుతున్నా, కనకమ్మ ఒకటి చెబుతున్నా, నువ్వు జాగ్రత్తగా ఉండు. నీకు ఏ ఆపద వచ్చినా నువ్వు నాకు ఫోన్ చేయి, నేను చూసుకుంటా కనుకో.
యాక్షన్ చెయ్యి, నేనున్నాను.
నేనున్నా కనుకో, నీకు నేనున్నా.
గుండ్లు కొట్టుకోకు, గుండ్లు కొట్టుకోకు, గుండ్లు నిప్పడతాయి.
గుండె ఇటుంది ఇట్లేదు
అమ్మ అయిపోయిందా స్టోరీ?
కనుకో. ఇంకొక నిమిషం కనుకో, ఇంకా నా బాధ చెప్పుకుంటా. బాధ ఒకరితో పంచుకుంటేనే పోద్దంట కనుకో. అలా నేను నీతో పంచుకుంటున్నా కనుకో, నా బాధను అర్థం చేసుకో. తల్లిలా బిడ్డలా.
మంగళ షాపు లేకుండా కటింగ్ ఏం చేసుకుంటున్నాడండి, కత్తిరితో ఇలా ఇలా అనేసుకుంటున్నాడు. మంగళ షాప్కి వెళ్ళకుండా.
సీతానగరంలో మంగళ షాప్ ఎక్కడుందో తెలియదు నాకు, తెలియక కత్తెర పెట్టి కట్ చేసుకున్నా.
అబ్బని అబ్బా అయ్యయ్యయ్య మొత్తం నాకంట సీతానగరాన్ని అంతా లాగేసుకున్నాడండి ఇలా గుప్పుడు. మా ఓనర్ గారు కూడా నన్ను నవ్వుతున్నారండి, అయ్యో బాబు సీతానగరం మొత్తం బంధించేస్తున్నాడు కెమెరాలో, తెంగరావిడ మీకు మీ మీరు కూడా బంధించుకోండి అంటే ఏ
ఇంకా తెంగ రావడొద్దు ఏమొద్దు, ఇంకా పోతున్నాలే అమ్మ నేను. నీ ఏడుపే తగిలింది నాకు, నేను జాబ్కి వెళ్ళిపోతున్నా.
నేను ఏడిసిదంటే ఇలా మీ రూమ్లోకి రాని నేను.
ఇంకొద్దు, ఇంకా పోతున్నాలే, ఇంకా నేను జాబ్ చేసుకుంటా.
వెళ్ళిపోమ్మా అమ్మ కొడుక, నువ్వు ఎక్కడున్నా ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండు అంతే.
ఇంకా నీ బతుకు నీ బతుకు ఇంకా నువ్వు చల్లగా నువ్వు బతుకు, ఎంజాయ్ చేయి. ఇంకా నేను వెళ్ళిపోతున్నా, కొంచెం కూడా బాధ లేదు చూడు నీకు. వచ్చి
నాకా వెళ్ళిపోతున్నావు కొడుక, వెళ్ళిపోతున్నావు రే కొడుక, నాకెంత బాధగా ఉన్నది నా కొడుక, నా గుండెలో బాధ, నువ్వు వెళ్ళిపోతాంటే ఎప్పుడు తిట్టినోళ్ళు తిట్టకుండా తిడతారు ఇద్దరినీ కూడా.
నిజమైనా ఏడిపేనా?
నిజమైన ఏడుపు కొడుక, నువ్వు అలా ఉద్యోగానికి వెళ్ళిపోతాంటే రోజు నన్ను ఎవరు పలకరిస్తారు కొడుక చాయిత్తు, నన్ను ఎవరు పలకరిస్తారా, నువ్వు దినకంత్రి కూడా అంటే నేను దినకంత్రి దాన్ని, అర్థమైందా? నేను చేస్తాను అలా యాక్టింగ్.
యాక్టింగ్ చేసినావా నువ్వు?
మరి నువ్వు చేయట్లేదు ఇప్పటివరకు యాక్టింగు, నేను అలాగే యాక్టింగ్ చేసాను. చిచి నువ్వేడిసి నేను ఏడిసి అది వంట చేయాలి సాయంత్రం
వంట చేసుకుందలే కానీ నా బాధను కొంచెం.
చాలు, ఇంక అయిపోయింది. ఇంక అదే కదా బాధ నీకు. ఉద్యోగం నీకు ఇష్టమైతే చేసుకున్నైతే మానే అమ్మ, నాతో ఘర్షణ వద్దు.
ఏవే Kanakam, రాకేష్ మాస్టర్ని మర్చిపోయాను, ఇప్పుడు నన్ను కూడా మర్చిపోతున్నావు.
అలాగే నాకు మళ్ళీ Kanakam దించక ఆ వీడియోలు తీయమ్మ మళ్ళీ, మరి మానేసేంటి?
వీడియోలు ఇంకెక్కడ తీసేది, జాబ్కి పోతున్నా కనకం. నిజం, సీరియస్ జోక్ కాదు.
ఎల్లు, వెళ్తే నాకు సంబంధం లేదు.
మా అమ్మ ఇంక మా నాన్న తిడతాడు నన్ను, ఇంక జాబ్కి వెళ్ళిపోతా.
తిడితే ఎల్లు, ఎవడొద్దన్నాడు? ఎల్లమ్మా.
కానీ మా నాన్నకు అర్థం కావట్లేదు, వీడియోలు చేస్తే నేను ఎంత డెవలప్ అవుతానో అర్థం కావట్లేదు. నా డెవలప్మెంట్ని తల్లిదండ్రులు అర్థం చేసుకుంటలేరు.
ఇప్పుడు ఊరు మీద ఎంత పేరు వచ్చిందో చూసా.
ఆ పేరు ఆయనకు అర్థం కావట్లా, నాకు వచ్చిన పేరు మా అమ్మకు అర్థమైంది.
ఎందుకు అర్థమవుతుంది? మీ అమ్మకి అర్థమైందిలే.
మంచి పేరు వచ్చింది నాకు యూట్యూబ్లో, మంచి మంచిగా నడుస్తున్నా ముందు ముందుకి. కానీ వద్దురా పిచ్చి పిచ్చి వీడియోలు, జాబ్ చేసుకోరా వద్దురా అంటారు. అక్కడ ఎంత కష్టపడినా నేను,
ఎంత నాటకంటే నేను నేను నిజంగా నమ్మానండి. ఎవరినైనా ఏమన్నా అన్నాడే పిచ్చోడు, అలా బాగా చెప్పుకుంటున్నాడు, బాగా చెప్పుకుంటే వీడియోలో చెప్పడే సీక్రెట్గా చెబుతాడు అని మళ్ళీ అనుకున్నానండి. నేను చెత్తముద్రుని కదా, వీడికంటే చెత్తముద్రునండి నేను. నన్నే పాడేయాలని చూస్తాడు చూడండి ఏడిసేసి. నేను బాగా ఇంకంతకన్నా యాక్టింగ్ చేశానండి నేను. నన్ను సావిత్ర, ఓయ్ నువ్వు ట్యాబ్లెట్లు నలిగిపోతే సాయితు, ట్యాబ్లెట్లు చూడకెళ్ళకు.
మరి కోపం తెప్పియకు నాకు. నేను మన నా మనసులో బాగా చెప్తున్నా నేను, నువ్వు అర్థం నువ్వు అర్థం చేసుకోవట్లేదు నా మనసులో బాధ.
నేను కోపం ఏం చేశాను? ఉన్నమాట అన్నాను నేను. నీ మనసులో బాధ అయిపోయిందా? నువ్వు అయిపోయిందా లేదో చెప్పు ఇప్పుడు.
అదే అయిపోయింది చెప్పినా కదా.
ఇంక నేను ఉన్నాను.
వెళ్ళిపోతున్నా kanakam జాబ్కి.
ఎక్కడికి వెళ్ళిపోతున్నా? వెళ్ళిపో, చేసుకో.
kanakam సాయంత్రం
ఆయి వారికి వెళ్తూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండి జాబ్ చేసుకో, పాతిక వేలు సంపాదించుకో, అందులో ఐదు వేలు నాకు ఇవి.
సారీ kanakam, నిన్ను నేను మోసం చేయకూడదు అనుకున్నా కానీ ముందు మనం తల్లిదండ్రుల మాట వినాలి, తల్లిదండ్రుల మాటను గౌరవించాలి కాబట్టి వాళ్ళు చెప్పిన బాటలోకి నేను నడుస్తున్నా kanakam.
అబ్బని పడేమని. అయ్యా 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 అయ్యా. ఓకే ఓకే గౌరవించు, ఓకే గౌరవించమ్మా. నేను ఏదో అనుకున్నాను అమ్మోయ్, నువ్వు ఇంత మాయగాడు అనుకోలేదు.
కానీ నేను వీడియోలు చేస్తే డెవలప్ అయ్యేవాడిని, కానీ నా డెవలప్మెంట్ ఆగిపోతుంది.
ఎందుకు?
వీడియోలు చేస్తే నాకు మంచి లైఫ్ వచ్చిద్ది, కానీ ఆ లైఫ్ ఈ పౌడర్లో అయిపోయింది, ఏం చేయలేను.
అమ్మని పడాయి మండిపోయినా.
ఓకేనండి, బాయ్ అండి. వీలైతే మళ్ళా నేను మిమ్మల్ని కలుస్తానండి.
వీడి మాటలు బతికుండగా నమ్మకుండా ఎవరో కూడా.
అట్లని వీడియోలు చేయకుండా ఏమి ఉండను, వీడియోలు చేస్తా, నువ్వు యాక్షన్ చేయొద్దు.
ఇప్పుడే కదా అన్నావు, ఇప్పుడే కదా అన్నావు, ఇప్పుడే కదా అన్నావు నువ్వు.
అంటే ఎక్కువగా ఎక్కువగా వాళ్ళకి నేను
ఆ నోటికి శుద్ధి పద్ది ఏమీ లేదు.
అంటే ఒకవేళ చెప్పలేను, చెయ్యొచ్చు చెయ్యలేకపోవచ్చు కూడా.
సరే సరే.
ఇప్పుడు పొద్దున పదింటికి పోయి జాబ్కి, సాయంత్రం ఎప్పుడో ఆరున్నర ఏడు అవుద్ది. మళ్ళీ అక్కడి నుంచి ట్రాఫిక్లో పడి ఇంటికి వచ్చేలోపు ఎనిమిది అవుద్ది, అన్నం తిని పడుకునేలోపు తొమ్మిది అవుద్ది. ఇంకెక్కడ టైం ఉంటుంది? టైం ఉండదు. ఒకవేళ ఉంటే ఆదివారం. ఒకవేళ జాబ్ టైమింగ్స్ అడుగుదాం అనుకుంటున్నా కొంచెం, అంటే ఒక పదింటి నుంచి ఐదింటి వరకు అట్లా టైమింగ్స్ దొరికితే కంటిన్యూగా వీడియోస్ అందిస్తా, లేదంటే లేదు. ఒకవేళ మా నాన్నని కన్ఫ్యూజ్ చేస్తా, నాన్న ఇట్లా కాదు వీడియోలు చేస్తే మంచి లైఫ్ ఉంటుంది, చేసుకుంటా కొన్నాళ్ళు నాకు టైం, ఒక రెండు మూడు నెలలు టైం, తర్వాత జాబ్ చేసుకుంటా అని చెప్తా. ఒకవేళ మా నాన్న కన్ఫ్యూజ్ అయ్యి సరేలే చెప్తున్నాడు కదా ఏందో వీడు ప్రయత్నించనీలే అని చెప్పి మా నాన్న అవకాశం ఇస్తే రెగ్యులర్గా వీడియోలు చేస్తా. లేదు వద్దులేరా ఆ వీడియోలు అని అంటే ఇక ఆయన మాటని గౌరవించి జాబ్లో జాయిన్ అవుతా. అది ఏ విషయం ఇంకా కన్ఫామ్ నేను చేసుకోలేదు, ఆయనతో ఇంకోసారి మాట్లాడతా. ఒకవేళ ఓకే అయితే వీడియోస్లోకి వస్తా, లేదంటే వీడియోలు కొంచెం తక్కువ తక్కువగా కనిపిస్తూ ఉంటా, ఏమనుకోవద్దు దయచేసి. ఈ విషయం సీరియస్, జోక్ కాదు, అంటే కొంచెం కామెడీ చేసుకుంటూ నవ్వుకుంటూ ఈ విషయం చెప్పిన. అంటే నేను ఎక్కువగా మిమ్మల్ని నవ్విస్తూ ఉన్నా కదా కామెడీ చేసుకుంటూ kanakam kanakam అంటూ, అందుకని ఆ వేలో అయితే ఈ విషయం మీతో షేర్ చేసుకున్నా. ఓకేనండి, ఈ విషయం గురించి నేను మళ్ళీ షేర్ చేస్తా. ఇప్పుడైతే జాబ్ వెతుక్కుంటున్నా, ఆ జాబ్ కన్ఫామ్ అయ్యి టైమింగ్స్ తక్కువైతే ఎక్కువగా వీడియోస్ పెడుతూ ఉంటా, లేదు మా నాన్న అవకాశం ఇస్తే ఇంకా ఎక్కువగా కనిపిస్తూ ఉంటా. ఓకేనండి, బాయ్ అండి. చాలా ఎక్కువ టైం అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తా. బాయ్.